ముందుగా మా కళింగ కుటుంబ సభ్యులందరికీ కూడా నా పాదాభివందనంతో అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నా ఎలక్షన్ లో అత్యధికంగా మన ఖారవేల నగర్లోనే అత్యధిక మెజారిటీ అయితే మీరు ఇవ్వడం జరిగింది. అందుకే ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా పాదాభివందనంతో ముందుగా నేను తెలియజేసుకుంటూ, మన ఈ ప్రాంతానికి మన ఉత్తరాంధ్ర రెండు సార్లు ఎంపీగా పోటీ చేసి విజయం సాధించి ఉత్తరాంధ్రకే మగుటం లేని మహారాజు ఎవరైనా ఉన్నారంటే అది మా ఝాన్సీ అమ్మగారు అని చెప్పని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆవిడ్ని పదిహేను పది పదిహేను సంవత్సరాల నుంచి దగ్గరలో మేము చూస్తున్నాం. ఎప్పుడున్నా సరే ఎంతమందిలో ఉన్నా ఆప్యాయంగా కలిసిన వెంటనే బాబు బాగున్నావు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా అడిగే వ్యక్తి. అలాగే మన రాజకీయం రాజకీయం చాతుర్యం చూసుకున్నట్టయితే మన విజయనగరంలోనే కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే కనీ విని ఎరిగిన రీతిలో తొమ్మిది నియోజకవర్గాలకి తొమ్మిది నియోజకవర్గాలు గెలిపించిన ఘనత మన బొత్స ఫ్యామిలీకే దక్కిందని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. అంత గొప్ప వ్యక్తి మన విశాఖ ఆడపడుచు అయ్యుండి ఈ ప్రాంతంలోనే ఎంపీగా పోటీ చేస్తున్నారంటే మనం అందరం ఎంత ఆదరించాలి. మన కుటుంబ సభ్యులు వచ్చి ఇక్కడే పోటీ చేస్తుందంటే మనం అందరం దగ్గరుండి ఎంత గెలిపించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరిని మన ఎంపీ గారికి మన ఆనంద్ గారికి కూడా అందరూ ఏదైతే నా కార్పొరేషన్ ఎలక్షన్ లో చేశారో అంతకంటే భారీగా మీ కళింగ సామాజిక వర్గం నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఒక్క ఓటు కూడా బయటకు పోకుండా వాళ్ళిద్దరికి మనం గెలిపించుకున్నట్టయితే ఈ రోజు ఏదైతే ఆనంద్ గారు మనకు హామీ ఇచ్చారో, నేను ఇది వరకు నా ఎలక్షన్ ముందు ఏదైతే మీ అందరికీ ఒక నాలుగు వందల గజాల స్థలం ఇచ్చానో అందులోనే ఇంకా ఒక వెయ్యి గజాల వరకు చేసి మీకు విశాఖ జిల్లాలో మంచి సామాజిక వర్గం కట్టించే బాధ్యత ఈ స్టేజ్ మీద పెద్దలందరూ తీసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఇప్పుడు ఇంకా గౌరవ సామాజిక వర్గం మీటింగ్ ఉంది కనుక దయచేసి అన్యథా భావించకుండా ఇక్కడ పెద్దలందరూ ఉన్నారు. మన అక్క పెదల రమణకుమారి అక్క వైఎస్ఆర్ పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి కిలోమీటర్ దూరంలో ఉన్నా సరే తమ్ముడు మాకు మాకు ఉన్నాడు అంటది. అంత చదువుగా మన విశాఖ జిల్లాలో ఉన్న ఈ రోజు మనందరం ఇంత కుటుంబ సభ్యులను ఐ- ఐక్యంగా కూర్చోవడానికి కలయిక ఒక విందు ఏర్పాటు చేసిన అక్కకి, మన రమణకుమారి కుమారి అక్కకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కళింగ సమాజ యొక్క సభ్యులకి పార్టీ పుట్టిన దగ్గర నుంచి మన అన్నయ్య చంద్రమౌళి అన్నయ్య మన నార్త్లో ఎంత సేవ చేశారనేది మేము కళ్ళ కళ్ళ కళ్ళారా చూసాం. ఆ గుర్తింపు పోకుండా ఎవరికి ఇవ్వని విధంగా బుడా చైర్మన్ ఇచ్చి ఒక గుర్తింపు మీ సమాజ వర్గానికి ఇచ్చిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, కొన్ని ఎమ్మెల్సీలు అయితే గానీ, డైరెక్టర్లు అయితే గానీ అన్ని విధాలుగా మీ సామాజిక వర్గాన్ని ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని ఆయన చేసిన ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా ప్రజల్లోకి చేయూతనిచ్చి, అలాగే మీ అందరిలో చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు కంపల్సరీగా మోటివేషన్ చేయాలని పాయింట్.